On மேடம் <laughs> சார் எந்த இடம் அந்த டவஸ் பத்தி ப்ளீஸ் 200 நம்ம இது 200 ஐயா ஒரு சாரல் மீன் கிட்ட ஒரு படம் என்ன கேமிச்சேன் சார் சார் நீங்க நான் அந்த உதாரண கே

నమస్తే ఎట్లున్నారు సౌండ్ థ్యాంక్ యూ సో మచ్ అండి మీరు అందరు వచ్చారు ఎందరో నిల్చుంటున్నారు థ్యాంక్ యూ సో మచ్ మీ ప్రేమ నాకు అసలు ఇక్కడ దాకా తగులుతుంది అందరికి అక్కడి నుంచి ఇక్కడ దాకా అందరికి థ్యాంక్ యూ సో మచ్ మీ ప్రేమ కోసం అందరు ఇక్కడ వచ్చారు నేను గోయా సిల్వర్ జ్యువెలరీ స్టోర్ ఓపెనింగ్ కోసం వచ్చాను నేను ఇది స్టోర్ ఓపెన్ చేస్తున్నాను వాళ్ళు మొదటి స్టోర్ ఫస్ట్ స్టోర్ ఫస్ట్ స్టోర్ ఓపెన్ చేసినప్పుడు నేను ఓపెన్ చేశాను సెవెంటీన్ స్టోర్ కి వచ్చాను మీరు అందరు ఇక్కడ ఉన్నారు మీరు అందరు వెళ్ళి షాపింగ్ చేయాలి అసలు చాలా బాగా ఆఫర్స్ ఉన్నాయి చాలా మంచి మంచి ఆప్షన్స్ ఉన్నాయి మీకోసం మీ వైఫ్ కోసం మీ గర్ల్ ఫ్రెండ్ కోసం మీ చెల్లి కోసం మీ అమ్మాయి కోసం సో మీరు అందరు అక్కడ వెళ్ళి షాపింగ్ చేయాలి కాకినాడ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ మీకోసం లో ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని చూస్తూ ఉన్నారు స్టార్ట్ ఓకే మీడియా వాళ్ళకి థ్యాంక్ యూ సో మచ్ మీరు అన్ని చోటుకి వస్తారు ఏ స్టోర్ ఓపెనింగ్ అయినా ఏ ఫిల్మ్ అయినా ఏదైనా మీరు సపోర్ట్ చేయడానికి ఉంటారు సో థ్యాంక్ యూ సో మచ్ మీకు కంగ్రాచులేషన్స్ టు బోత్ ప్రియాంక అండ్ రవి ఆన్ దేర్ సెవెంటీన్త్ స్టోర్ ఓపెనింగ్ ఐఎమ్ వెరీ ఎక్సైటెడ్ టు బీహియర్ ఎందుకంటే నేను ఫస్ట్ స్టోర్ నేను ఓపెన్ చేశాను హైదరాబాద్లో ఇట్ ఈస్ యా పల్లిలో ఇట్ ఈస్ ఇట్ ఇస్ సో ఎక్సైటింగ్ టు బీ బ్యాక్ సో థ్యాంక్ యూ సో మచ్ దాని తర్వాత సెవెంటీన్త్ స్టోర్ అంటే ఐ థింక్ ఇట్స్ బిన్ అ రియలీ లాంగ్ జర్నీ అండ్ సక్సెస్ఫుల్ జర్నీ వాళ్ళకి దాంతోనే మీకు అర్థమైపోవాలి ఏంటంటే దిస్ ఈజ్ ద ఇండియాస్ బెస్ట్ లార్జెస్ట్ మోస్ట్ ట్రస్ట్ వర్ది సిల్వర్ జ్యువెలరీ స్టోర్ ఐ థింక్ ఆల్ ఆఫ్ యూ షుడ్ కమ్ హియర్ షాప్ హ్యావ్ అన్ అమేజింగ్ టైం ఎందుకంటే ఇలాంటి స్టోర్ మీకు వేరే చోట్లో దొరకదు సో కాకినాడ యూఆర్ ఆర్ వెరీ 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 లక్కీ టు హ్యావ్ దిస్ స్టోర్ ఓపెనింగ్ ఓవర్ హియర్ కంగ్రాచులేషన్స్ అండ్ థ్యాంక్ యూ ఫర్ హ్యావింగ్ మీరు చెప్పండి నేను ఏ ట్రై చేయాలి ఇక్కడ అని బీచా ఓకే ఫైన్ ఇప్పుడు నేను ఉన్నాను ఇంకా అది నేను తిన్నాను ఐ హ్యాడ్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ అది ఇక్కడ ఉ నెక్స్ట్ టైం అదే నెక్స్ట్ టైం మాట్లాడతాను ఐ విల్ సేక్స్ నాకు యాక్చువల్లీ ఐమ్ వెరీ బిగ్ ఫ్యాన్ ఆఫ్ టెంపుల్ జ్యువలరీ సో అందుకే వెన్ హీ పిక్ట్ అప్ సమ్ స్టూచ్డ్ లైక్ పర్ల్స్ అండ్ ఇది నాకు అది చాలా నచ్చుతుంది బట్ టుడే ఐఎమ్ వేరింగ్ సమ్థింగ్ వెరీ డిఫరెంట్ అండ్ ఐ థింక్ ఐట్స్ వెరీ బ్యూట్ఫుల్ థ్యాంక్ యూ సో బేసిక్లీ గోల్డ్ పెరగటం వల్ల సిల్వర్ జ్యువెలరీ డిమాండ్ కూడా పెరుగుతుంది అండ్ ఇస్ నో డిఫరెన్స్ ఇన్ ఆర్ ప్రొడక్ట్ అండ్ గోల్డ్ ప్రొడక్ట్ And it's exactly the same. So, Manshal ki inka weigh at least one fourth the price or less than one tenth the price ki. One uh, jewelry is na, jewelry. And uh, this is our 17th store in Kakinada. And uh, she as she mentioned, uh, she uh, only opened her first uh, store in Goya, first Goya store in kukatpally just two and a half years back. Now Kinka is 17 store. In the next coming 2 months, May Kinka will stores opening 10 stores and she will be part of it for sure. And, uh, we have amazing inaugural offer. Uh, if you buy for 1 lakh rupees, you get 50,000 worth silver jewellery free. For 50,000, you get 25,000 and 25,000, uh, 12,500. And, uh, and we have an uh, instant uh, gold coin offer as well. It's a uh, minimum purchase of 5,000 you get. Uh, a gold coin free. Right.